Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే త్వాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. మహాసరస్వతి కటాక్ష సిద్ధిరస్తు. సరస్వతీదేవి మానవ జన్మలో చాలా ప్రాధాన్యము ఉన్నటువంటి దేవత. ప్రతి విషయాన్ని కూడా ఒక దేవతాశక్తిగా చూడటము భారతీయులకు ఒక వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అంటారు ఇతర దేశాల వాళ్ళు. ఆరా తీయటము, మనకేమో ఆరాధన చెయ్యటం అలవాటు. రెండు రెండు కోణాలు, ఏది తప్పు అని నేను అనను. మన విధానమైతే ఆరాధన. అయితే సరస్వతి ఏమిటి ఆమె మహిమ? సరస్వతి లేకపోతే ప్రపంచమే లేదు. నీవు మాట్లాడితే సరస్వతి, నీ బుద్ధి సరస్వతి, నీ నాడీమండలములో సరస్వతి, అన్ని విషయాలలో సరస్వతి సమన్వయమై ఉన్నది ప్రపంచంలో. ఈమె బ్రహ్మ భార్య. బ్రహ్మ సకల చరాచర జగత్తుకు సృష్టికర్త. ఆ సృష్టికర్తను కూడా సృష్టికి ప్రేరేపణ చేసినటువంటి తల్లి మహాసరస్వతి. ఎంత గొప్ప విషయం అంటే, ఈమె అడిగారు పురాణాలలో వేదాలలో ఎలా చెప్పారు అని. వేదంలో ఏమన్నాడంటే, దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషమూర్జందుహానా ధేనుర్వాక్ అస్మాన్ ఉపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. సకల చరాచర జగత్తంతా సృష్టింపబడింది. దేవతా మండలి అంతా బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఇదిగో నీవు ఇంద్రుడివి, నీవు ఇది, నీవు ఇది అని అన్నీ సృష్టించాడు. అయితే ఎక్కడ శబ్దము లేదు, నిశ్శబ్ద క్రియాశీలమై ఉన్నది.
ఎప్పుడైతే ఇలా ఉన్నదో అప్పుడు ఈ మంత్రము ప్రవర్తిల్లినది. అంటే ఈ అక్కడ సన్నివేశం ఏమిటి అని తర్వాత చెప్పారు. ఇది కనపడింది, మంత్రములన్నీ కనిపించాయి. మంత్రములకు ఎవరూ కర్తలేరు, అపౌరుషేయములు మంత్రములు. అంటే ఎవరు పురుషుడో స్త్రీనో కూర్చొని రాసినవి కావు, దర్శనము చేసి లోకానికి చెప్పినవి. దర్శనం అంటే ముందే ఉండాలి, అది సిద్ధమై. ఈ అనంత ఆకాశ మండలములో ఇవన్నీ ఉన్నాయి, శబ్దమయమైన జగత్తుగా. అందువల్ల అంతా మౌనముగా ఉన్నది. ఎంత గొప్పవాడు ధనవంతుడు కానివ్వండి, కోటీశ్వరుడు కానివ్వండి, ఇంకో పరమ సౌందర్య రాశి ఒక వ్యక్తి 6 అడుగులు 7 అడుగులు ఉన్నాడు అనుకోండి, గొప్పవాడు, కానీ మాటలు రావండి అంటే అయ్యో పాపం అంటారు వెంటనే. అలాగే దేవతా మండలి సృష్టింపబడింది కానీ శబ్దము లేదు ఎక్కడ. అప్పుడు దేవీం వాచమజనయంత దేవాః, దేవతలందరూ మౌనముగా ప్రార్థన చేశారట. తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషం ఊర్జందుహానా. ఊర్జం అంటే బలం, లోపల ఉన్నటువంటి బలము తేజస్సు అంతా వాక్కుగా అమ్మవారు ప్రభవించినదట సరస్వతీదేవి. అప్పుడు అందరూ ఆహా అని ఆనందాన్ని పొందారు. దేవతలే ఇలాగా, ఇంకా మానవుల సంగతి చెప్పవలసినదేమున్నది? అందుకనే ఈ మంత్రం చెప్పేటప్పుడు వైదిక బ్రాహ్మణోత్తములందరూ కూడా అయం ముహూర్త సుముహూర్తోస్తు అని చెబుతారు. ఏ మంత్రానికి అయం ముహూర్త సుముహూర్త అని చెప్పరు. ఈ ఒక్క సరస్వతి మంత్రానికి మాత్రమే అయం ముహూర్త సుముహూర్త. ఎందుకంటే వాక్కు ఆవిర్భవించిన వేళ, దేవతలకు ఆవిర్భావము పుట్టుక అంటూ లేదు. పుట్టుక అంటే దర్శనం ఇయ్యడము. ఆ దర్శనమివ్వడము యొక్క ప్రత్యేకమైన నక్షత్రము మూలేన ఆవాహయేత్ దేవీం శ్రవణాంతే విసర్జయేత్. ఈ శరన్నవరాత్ర దీక్షలో 7వ రోజు సప్తమి. సప్తమి అంటే ఇది సరస్వతీ తిథి. అష్టమి అంటే దుర్గా తిథి. అష్టమి అంటే మహిషాసురమర్దిని. నవమి అంటే నవదుర్గలు, దుర్గా. దశమి విజయదశమి అంటే అపరాజితాదేవి. ఇలా అన్ని విధాలుగా ఈ శరత్కాలములో వచ్చేటువంటి, శరద్ ఋతువులో వచ్చేటువంటి నవరాత్రములు, 9 రాత్రులు 10 పగళ్ళు. ఇది ఈ పండుగ యొక్క విశేషము.
Please subscribe to our YouTube channel. Like and share this video.